Welcome to TJ news TV. మియాపూర్లోని bus body వద్ద గల కాళీమాత ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు అవకతవకలకు పాల్పడుతున్నాడని తప్పుడు ప్రచారం చేస్తున్న టి సంతోష్ రెడ్డి, మాజీ పూజారి బి సందీప్, జె శ్రావణ్ కుమార్, గోపాల్ సాయిలకు షోకాజు నోటీసులు జారీ చేస్తున్నట్లు శ్రీ కనకదుర్గమ్మ కాళీమాత టెంపుల్ కమిటీ సభ్యులు తెలిపారు. బుధవారం రోజు ఆలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, తాము 2022 సంవత్సరం నుండి
Are Krishna Goud committee అధ్యక్షుడిగా ఉన్నారని, మేము ఆలయానికి సంబంధించిన అన్ని లావాదేవీలు చట్టబద్ధంగానే చేశామని తెలిపారు. పాత కమిటీలో ఉన్న సభ్యులు భక్తులు ఇచ్చిన విరాళాలను పక్కదారి పట్టించిందని, ఓ భక్తుడు అందజేసిన వెండి కిరీటం సందీప్ అనే పూజారి ఇంట్లో పెట్టుకున్నాడని అతనే ఒప్పుకున్నట్లు తెలిపారు. శ్రావణ్ కుమార్ అనే వ్యక్తి 14 లక్షలకు సంబంధించి లెక్కలు చూపాలని, కమిటీలో లేని సాయి అనే వ్యక్తిని ఆలయంలోకి ఎలా రానిచ్చారని ప్రశ్నించారు. వాళ్లు చేసిన ఆరోపణలకు సమాధానం చెప్పకపోతే కోటి రూపాయల పరువు నష్టం దావా వేస్తామని హెచ్చరించారు. ఇప్పటికే వారిపై సైబరాబాద్ సిపి, డీసీపీ, ఏసీపీ, సీఐలకు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. వాళ్ల ప్రవర్తన నచ్చక కమిటీని నుండి తొలగించగా ఆలయ పూజారి సందీప్ తన జీవనాధారం పోయిందని, తనను పూజారిగా పెట్టుకోవాలని కోర్టుకు వెళ్లాడని, పై కోర్టు కోర్టేస్తే జిల్లా కోర్టుకు వెళ్లడం జరిగిందని తెలిపారు. ఆలయానికి సంబంధించిన నగలు, డబ్బులు బ్యాంక్ అకౌంట్ తీసి అందులో భద్రపరిచామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు R Krishna Goud, general secretary Ekanth Goud, joint secretary Papireddy, vice president T Ramchander, పూజారి మనోజ్ కుమార్ పాఠక్, కమిటీ సభ్యులు రేఖ, రాజు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు కలెక్షన్ చేసి స్కానర్లు సొంత పర్సనల్ స్కానర్లు పెట్టుకొని నడిపించుకోవడం జరిగింది. అవి అయిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఇవన్నీ మీకు మోసం జరుగుతుందని చెప్పడంతో నా వరకు తీసుకొచ్చారు దృష్టి తీసుకొచ్చి అప్పుడు మళ్ళీ నేను మళ్ళీ ఏంది ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ ఏకాంత్ గౌడ్ ఇట్లా చేసుకొచ్చి ఇట్లా జరుగుతున్నది మరి ఏంది ఇలా అంటే కదా, అప్పుడు మళ్ళీ నేను రావడం జరిగింది.
నేనే నేనే
వచ్చిన తర్వాత ఇప్పుడు సుమారుగా అక్టోబర్ దసరా ముందు 2 మంత్స్ వచ్చి చూసిన తర్వాత ఇవన్నీ చూస్తే ప్రతి ఒక్క బుక్ చూసిన అన్ని దొంగ బుక్కులు చేసేసి దొంగ అన్నీ అలా చేయడం జరిగింది. ఎవరి పాటికి వాళ్ళు దోసుకోవడం జరిగిపోయింది. ఎట్లా అంటే బుక్కులు వేరు, స్కానర్లు వేరు, పంతులు పూజారి ఆయన ఇష్టం వచ్చినట్టు పూజారి చేయడము అంటే ఏం చేసినాం ఇట్లా జరుగుతుందంటే కదా. అప్పుడు ఇవన్నీ మళ్ళీ ఒకసారి ఇవన్నీ ఆ సందీప్నే సమాధానం అందరు ప్రజలు భక్తులు అందరు చెప్పడం జరిగింది.
కోర్టుకి
రాసిస్తామని అన్నారు, కానీ మాకు అంత టైం దొరకలేదు. మేము రాసిస్తాము, చూస్తాము, మేము చెప్తాము అని అన్నారు. ఊరికి ఎందుకులే
పాపం ఆ అమ్మాయిని చూపిండి, ఆమె కూడా మాకు చెప్పింది. కానీ ప్రకారం మనం మినిస్టర్ చేంజ్ చేసుకున్న ప్రకారం మారుతుంటది. ఆయన అధ్యక్షుడు, నేను జిఎస్, అన్న జనరల్ సెక్రటరీ, అక్కడ అన్న కూడా joint secretary, vice president, ఇలా కార్యవర్గ సభ్యులు అండ్ నవీన్ అని ఆర్గనైజింగ్ సెక్రటరీ ఆయన లేడు.
వైస్ president
మా ఇది క్లారిటీ. ఇక కమిటీ విషయంలో ఇది తప్ప మీరు ఏ విషయాలు నమ్మడానికి లేదు, నమ్మొద్దు దయచేసి. ఎందుకు మీడియా ముందు చెప్తున్నామంటే మేము అధికారికంగా రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి.
నెక్స్ట్ ఇంకా ఏంది, బ్యాంక్ అకౌంట్ ఉంది, అన్ని లెక్కలు మేము ప్రజల దృష్టిలో పెట్టేస్తాం, నోటీస్ బోర్డు పెట్టేస్తాం.
బ్యాంక్ అకౌంట్
నెక్స్ట్ ఇంకోటి, నిన్న సందీప్ను ఆలయం నుంచి తీసేయడం జరుగుతుంది ఖచ్చితంగా. నోటీస్ ఇచ్చినాం, ప్రాసెస్ ప్రకారం నోటీస్ ఇస్తున్నాము, నోటీస్ ఇచ్చినాము. నోటీస్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా తీసేస్తాం, ఆల్రెడీ తీసేయడమే, అందులో సమస్య లేదుగా. నెక్స్ట్ ఇంకొకటి, శ్రవణ్ నాయుడుకి సంబంధించి 14 లక్షల రూపాయలకు సంబంధించి మాకు లెక్క చెప్పాలి, అది ఒకటి. నెక్స్ట్
మాపు కట్టి దొడ్డు మాపు కట్టి తీసుకొని వచ్చి సారు 7 నెలలు ప్రెగ్నెంట్ ఉన్నా సారు, దండం పెడతా మీరు, అయ్యో మీరు తల్లి పుట్టాలే, మా కడుపులో మీరు పుట్టారు, మీ కడుపులో మేము పుట్టినప్పుడు దండం పెడతా.
కొట్టిన
మాపు కట్టి తీసుకొని ఎట్లా కొట్టినంటే పిచ్చి కుక్క కొట్టినట్టు కొట్టిండు సార్ నన్ను.
ఎవరు
లోపు నన్ను నేను ఖాళీ మాత్రం శ్రావణి సందీప్ ఇద్దరు కలిసి నన్ను ఎట్లా పడితే
ఇద్దరు కొట్టిరా?
ఇస్తారు.
పూజారి ఇద్దరు కొట్టిన.
శ్రవణ్ సందీప్ ఇద్దరు కొట్టిరా?
ఇక్కడికి వస్తే ఇక్కడ మా ఆయన కొట్టిండు సార్. మా ఆయన వచ్చి అడగనికి వస్తే సందీప్, ఆయన సందీప్ కొట్టిండు, లోపలికి చచ్చి మా అప్పని కొట్టిండు సార్. ఎట్లా కొట్టినంటే కడుపు మీద కొట్టిండు, కాళ్ళ మీద కొట్టిండు, కాళ్ళు చేతి ఇలా వణిగిపోయినా సార్. 7 నెలలు ప్రెగ్నెంట్ సార్, 7 నెలలు దాటి 8 నెలలు నడుస్తుంది సార్. అప్పుడే ఆ నొప్పితోటి బాధ ఇంత భరించలేక ఇదే మియాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన సారు. వాళ్ళు ఏం చేసారు, పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళకు లంచం ఇచ్చి నన్ను బెదరగొట్టిపించింది సారు. అంతకుమించి నేను ఇంకేం చేయలేక మళ్ళీ వాళ్ళు ఏమన్నా తప్పించుకొని పోయి రమ్మని వాళ్ళు దొరికినప్పుడు మళ్ళీ నేను వాళ్ళకి ఫోన్ చేయండి అంటే మళ్ళీ ఫోన్ చేస్తే మొన్న వచ్చి శనివారం నాడు వచ్చినప్పుడు ఏడుచుకుంటే నేను గొడవ పడిన మాట నిజమే, నా కడుపు పుట్టిన బిడ్డను చంపినావు నువ్వే అని గొడవ పడిన సారు. గొడవ పడి వాళ్ళు వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయమని చెప్తే మళ్ళీ ఫోన్ చేస్తే వేరే పోలీసు వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళు, వేరే పోలీసు వాళ్ళని తీసుకొచ్చి రివర్స్ నా మీదనే తిట్టడానికి కొట్టిపినికి నా మీదకి వచ్చింది సార్. నాకు న్యాయం చేయరు అంటే లేమని లేదంటే కోర్టు పోయి మాట్లాడుకోమంటారు. ఇటు దారుణం మీరు ఎట్లా మాటలు సారు, దండం పెడతా అందరూ తల్లికి ఉంటున్నా కానీ ఎంత గరీబ్ కూత కూర్చుంటే మళ్ళీ నేను ఆడజన్మ ఎందుకు పుట్టినరా దేవుడా అని అనిపించింది సారు. దండం.